ప్రధాని నరేంద్ర మోదీ వినూత్న కార్యక్రమం అయిన పరీక్షా పే చర్చ విజయవంతంగా కొనసాగుతోంది. తాజాగా పరీక్షా పే చర్చ కార్యక్రమం రెండో ఎడిషన్ జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడారు. అంతేకాదు, విద్యార్థులకు అనేక విలువైన సూచనలు చేశారు. ప్రధానంగా అధునాతన టెక్నాలజీని సద్వినియోగం చేసుకోవాలని ప్రధాని నరేంద్ర మోదీ సలహా ఇచ్చారు.
Pariksha Pe Charcha కార్యక్రమంలో భాగంగా అధునాతన టెక్నాలజీని ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేకంగా ప్రస్తావించారు. గతంతో పోలిస్తే ఇటీవల అందరికీ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. అయితే ఇలా అందుబాటులోకి వచ్చిన అధునాతన టెక్నాలజీని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు ఆయన. ప్రధానంగా విద్యార్థులపై ఈ బాధ్యత మరింతగా ఉందని ప్రధాని నరేంద్ర మోదీ వెల్లడించారు. టెక్నాలజీ మనం చేసే విధానాన్ని మారుస్తుందన్నారు. అయితే సాంకేతికతకు బానిసలుగా మారకూడదని విద్యార్థులకు ప్రధాని మోదీ సూచించారు. Pariksha Pe Charcha కార్యక్రమం రెండో ఎడిషన్లో భాగంగా దేశవ్యాప్తంగా విద్యార్థులతో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఆయన అనేక విలువైన సూచనలు చేశారు. ప్రధానంగా కెరీర్లో ఉన్నత స్థానానికి చేరుకోవడానికి అవసరమైన అనేక సలహాలు ఇచ్చారు ఆయన. అంతేకాదు, విద్యార్థుల సందేహాలకు ఆయన బదులిచ్చారు. ప్రేరణ, క్రమశిక్షణ రెండూ వేర్వేరని ఒక విద్యార్థి అడిగిన ప్రశ్నకు ప్రధాని నరేంద్ర మోదీ సమాధానమిచ్చారు. ఎవరి నుంచినైనా ప్రేరణ పొందవచ్చన్నారు. అయితే కేవలం ప్రేరణ పొంది ఊరుకుంటే ఎవరూ ఏమీ సాధించలేరని ఆయన కుండబద్దలు కొట్టారు. ప్రేరణ నేపథ్యంలో గమ్యస్థానానికి చేరుకోవడానికి క్రమశిక్షణతో వ్యవహరించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ విషయంలో క్రమశిక్షణ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ఆచరణలో క్రమశిక్షణ అనేది లేకపోతే ఎవరూ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోలేరని ప్రధాని నరేంద్ర మోదీ తెగేసి చెప్పారు. స్థిరత్వం, స్వీయ క్రమశిక్షణతోనే ఎవరైనా సత్ఫలితాలు సాధించగలరని ఆయన వెల్లడించారు. ఇక్కడ ఒక ముఖ్యమైన అంశాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రస్తావించారు. ఆధునిక సాంకేతికత మనిషి పనితీరును మెరుగుపరుస్తుందనటంలో ఎటువంటి సందేహం లేదన్నారు. అంతేకాదు, పనిచేసే సామర్థ్యాన్ని కూడా పెంపొందిస్తుందన్నారు. అయితే సాంకేతికత కారణంగా ఉద్యోగాలు ఊడిపోతాయన్న భయాలు కూడా సమాజంలో ఉన్నాయన్నారు. కాగా ఇవన్నీ అర్థం పర్థం లేని భయాలేనని నరేంద్ర మోదీ కొట్టిపారేశారు. ఈ సందర్భంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా ఉద్యోగాలు పోతాయన్నది అవాస్తవమని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ విషయంలో విద్యార్థులు భయపడాల్సిన అవసరం లేదని ఆయన కుండబద్దలు కొట్టారు.
ఈ సందర్భంగా ప్రజా జీవితంలో మంచి నాయకుడిగా ఎలా ఎదగాలన్న ప్రశ్నకు కూడా ప్రధాని నరేంద్ర మోదీ సమాధానమిచ్చారు. మంచి నాయకుడిగా ఎదగాలంటే ప్రతిరోజు ప్రతిక్షణం ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. అలాగే నూటికి నూరు శాతం నిబద్ధతతో పనిచేయాలన్నారు. ప్రజలకు తాను సేవకుడినన్న భావన ముందుగా మదిలో ఉండాలన్నారు. మొత్తం మీద ప్రజా సమూహం పట్ల విధేయత చాలా ముఖ్యమని ప్రధాని నరేంద్ర మోదీ కుండబద్దలు కొట్టారు. అంతేకాదు, ఆటుపోట్లు ఎదురైనా ప్రజలను విడిచి ఎప్పుడూ వెళ్లరాదన్నారు. అలాగే తన ఆలోచనలు కనీసం చుట్టుపక్కల ఉన్న పది మందికైనా స్పష్టంగా తెలియజేయగలిగిన వారే భవిష్యత్తులో మంచి నాయకులుగా ఎదుగుతారని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అలాగే విద్యార్థులు చదువుతో పాటు ఆరోగ్యానికి కూడా ప్రాధాన్యం ఇవ్వాలని ఆయన కోరారు. జంక్ ఫుడ్కు దూరంగా ఉండాలన్నారు. పోషక విలువలున్న ఆహారాన్నే తీసుకోవాలన్నారు. అంతేకాదు, కంటి నిండా నిద్ర కూడా పోవాలన్నారు. ఎంత బాగా నిద్రపోతే మెదడు అంత చురుగ్గా పనిచేస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ వెల్లడించారు. వీటన్నిటికీ మించి ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యమన్నారు. జీవితంలో ఒడిదుడుకులు ఎదురైనా ఎన్నడూ ఆత్మవిశ్వాసం కోల్పోకూడదని విద్యార్థులకు ప్రధాని నరేంద్ర మోదీ సలహా ఇచ్చారు. పరీక్షా పే చర్చ ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన వినూత్న కార్యక్రమం ఇది. పరీక్షల సమయంలో సహజంగా విద్యార్థులు ఒత్తిడికి గురవుతుంటారు. ఈ ఒత్తిడి కారణంగా చదివింది కూడా ఒక్కోసారి మర్చిపోతుంటారు. అంతిమంగా బాగా చదివి కూడా పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకోలేకపోతుంటారు. ఈ నేపథ్యంలో విద్యార్థుల్లో పరీక్షల పట్ల ఉన్న భయాన్ని పోగొట్టడానికి ప్రధాని నరేంద్ర మోదీ శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా పరీక్షా పే చర్చ పేరుతో ఒక వినూత్న కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. కాగా ఈ పరీక్షా పే చర్చ కార్యక్రమం ప్రస్తుతం విజయవంతంగా నడుస్తున్న సంగతి తెలిసిందే. కాగా పరీక్షా పే చర్చ రెండో ఎడిషన్లో ప్రధాని నరేంద్ర మోదీకి అనేక మంది విద్యార్థులు ప్రశ్నలు వేశారు. లక్ష్యాన్ని చేరుకోవటానికి మనం ఎలాంటి అలవాట్లు చేసుకోవాలని కొంతమంది ఆయన్ను అడిగారు. అలాగే ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవడానికి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏమిటని మరికొందరు విద్యార్థులు ప్రధాని నరేంద్ర మోదీని ప్రశ్నించారు. కాగా విద్యార్థుల ప్రశ్నలకు ఈ చర్చా కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ బదులిచ్చారు. వారి సందేహాలను తీర్చారు. ఏది ఏమైనా పరీక్షా పే చర్చ కార్యక్రమం సూపర్ డూపర్గా విజయవంతమైంది.